నెక్స్ట్ ఐదు విద్యా ప్రమాణం ఏంటంటే పఠ నైపుణ్యాలు, నమూనాలు తయారు చేయడము. బొమ్మలు గీయడం కానీ, చార్ట్లు గీయడం కానీ, నమూనాలు తయారు చేయడం కానీ, వాటి ఆధారంగా విద్యార్థులు జ్ఞానాన్ని పొందితే పఠ నైపుణ్యాలు ప్రశంస పఠ నైపుణ్యాలు అంటారు. తర్వాత ఆరో వచ్చేసి ప్రశంస, సౌందర్య విలువ. అదేవిధంగా మనకు వచ్చేసి చాలా ఇంపార్టెంట్ విలువ కట్టడం అని చెప్పేసి ఈ పాయింట్ ఇచ్చారు. ఇందులో ఏము దేన్ని ప్రశంసిస్తాం? మన ప్రకృతి యొక్క సమతౌల్యాన్ని ప్ర ప్రశంసిస్తాం, ప్రకృతిలో జీవ వైవిధ్యాన్ని ప్రశంసిస్తాం, ప్రకృతిలో ఉన్నటువంటి పరిమా జీవ పరిమాణ క్రమాన్ని మనం ప్రశంసించడం జరుగుతుంది. తర్వాత ప్రకృతిలో రమణీయత ఉంటుంది, మృదుత్వం ఉంటుంది, సౌందర్యం ఉంటుంది, అదేవిధంగా సౌష్ఠవం ఉంటుంది, ప్రకృతిలో సమన్వయం అనేది ఉంటుంది, వాటిని మనం ప్రశంసిస్తాము. కాబట్టి రమణీయతను ప్రశంసించి, సౌందర్యాన్ని ప్రశంస. అందుకే మనం ఏమంటామంటే ఒక ప్రత్యేకంగా చెప్పడం జరిగింది సౌందర్యాత్మక విలువలో దాని గురించి మనం మాట్లాడుకున్నాం. ఏమని మాట్లాడుకున్నామంటే సౌందర్యము సత్యము, సత్యమే సౌందర్యము, సౌందర్యమే సత్యము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అక్కడ ఈ పదాలు మాట్లాడుకున్నాం. రమణీయత, మృదువు, సౌందర్యము, సౌష్ఠవము, క్రమము అనే పదాలు మాట్లాడుకోవడం జరిగింది. ఇది మనకు ఐదో విద్య ఆరో విద్యా ప్రమాణంగా మనం చెప్పుకుంటాం. ఏడో విద్యా ప్రమాణము జీవ వైవిధ్యము, నిజ జీవిత ఉపయోగము, పర్యావరణము అనేటువంటి అంశాల గురించి ఇక్కడ ప్రస్తావించడం జరుగుతుంది. అంటే పూర్తిగా పర్యావరణ అంశాలు, పూర్తిగా జీవ వైవిధ్య అంశాలు, పూర్తిగా నిజ జీవితానికి ఉపయోగపడేటువంటి అంశాలు ఉంటాయి. పర్యావరణానికి హాని కలిగించకుండా ఉండాలి, జీవ వైవిధ్యంలో అంతరించిపోతున్నటువంటి జీవులను మనం పరిరక్షించుకోగలగాలి. అలాంటి కార్యక్రమాలు మనకు ఏడో విద్యా ప్రమాణంలో రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మన ఏడు విద్యా ప్రమాణాలు గుర్తుపెట్టుకోండి. ఏడు విద్యా ప్రమాణాలు ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు ఉండడం జరుగుతుంది. విషయ అవగాహన, ప్రశ్నించడం, పరికల్పన చేయడము. ఇందాక మనం ప్రయోగాలు, క్షేత్ర పరిశోధనలు, సమాచార సేకరణ, ప్రాజెక్టు పనులు, పఠ నైపుణ్యాలు, నమూనాలు తయారు చేయడము. అదేవిధంగా ఆరో విద్యా ప్రమాణము మనం ఇందాక చెప్పుకున్నాం ప్రశంస, సౌందర్య విలువ, అదేవిధంగా విలువ కట్టడము అని చెప్పేసి. ఏడో విద్యా ప్రమాణం వచ్చేసి నిజ జీవిత ఉపయోగము, జీవ వైవిధ్యము, పర్యావరణం అనేటువంటి విద్యా ప్రమాణం. ఈ ఏడు విద్యా ప్రమాణాల గురించి మనకు ఒక పదవ తరగతిలోని తొమ్మిదవ పాఠాన్ని తీసుకొని మనకు ప్రస్తావించడం జరిగింది. ఆ దాన్ని మనం నీట్గా కూలంకుషంగా చర్చిద్దాం. విషయ అవగాహనలో ఆ లెసన్లో ఏమేమి విద్యా ప్రమాణాలు ఇచ్చారు, అదేవిధంగా రెండో విద్యా ప్రమాణాలు ఏమేమి విషయ విద్యా ప్రమాణాలు ఇచ్చారు, దాన్ని ఒక్కొక్క దాన్ని కూలంకుషంగా చదువుకుందాం. అక్కడ ఒక బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. చూడండి, మనకు ఉండేటువంటిది వన్ అవర్ వీడియో అయినా ఇది విద్యా ప్రమాణాల్లో ఒక బిట్ కన్ఫామ్గా రావడం జరుగుతుంది. ఒక బిట్ గ్యారంటీగా వస్తుంది. టెక్స్ట్ బుక్లు ఇంత చదివినా మనకు బిట్ రావచ్చలేదు, కానీ ఈ విద్యా ప్రమాణాల్లో మాత్రం కంపల్సరీగా బిట్ వస్తుంది. అకాడమిక్ స్టాండర్డ్స్ గురించి బిట్ వస్తుంది. ఈ అకాడమిక్ స్టాండర్డ్స్లో ఫస్ట్ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దాని నిర్వచనం బాగా గుర్తుపెట్టుకోవాలి. దీనికి సంబంధించి లక్ష్యాల స్థానంలో, స్పష్టీకరణ స్థానంలో విద్యా ప్రమాణాలు రూపొందించమని చెప్పిన వాళ్ళు ఎవరు అనే point important. State curriculum framework two thousand eleven.
అది ఆ బిట్ ఫస్ట్ బేసిక్ స్ట్రక్చర్ మీద బిట్ అడుగుతారు. నెక్స్ట్ మనం దానికి సంబంధించిన అంశాలు కూలంకుషంగా చర్చించుకునేటువంటి ప్రయత్నము చేద్దాం.